ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఊహించని షాక్ ఇచ్చింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో పలు వివాదాస్పద పోస్టులు చేస్తూ వ్యూహం సినిమాను ప్రమోట్ చేసిన విషయం తెలిసిందే. ఇక చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ను కించపరిచేలా మాట్లాడారు అన్న ఆరోపణతో మద్దిపాడు పోలీసులు వర్మపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో తనను అరెస్ట్ చేయకుండా రక్షణ కల్పించాలని వర్మ హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. సోమవారం ఈ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు వర్మ అభ్యర్థన తిరస్కరించింది. నేరుగా రక్షణ కోరడం కంటే ముందుగా తగిన విధంగా ముందస్తుగా బెయిల్ కోసం పిటిషన్ వేయాలని కోర్టు స్పష్టం చేసింది. కోర్టు అనుమతులు లేకుండా నేరుగా రక్షణ కోరడం అనేది సరైన పద్ధతి కాదు అని తెలిపింది. వర్మ తరపున న్యాయవాది విచారణకు మరింత సమయం ఇవ్వాలని కోరినప్పటికీ కోర్టు ఆ విజ్ఞప్తిని తిరస్కరించింది. ఇక మద్దిపాడు పోలీసులు ఇప్పటికే రామ్ గోపాల్ వర్మకు నోటీసులు కూడా అందజేశారు. విచారణకు హాజరు కావాల్సిందిగా ఆదేశించారు. వర్మ చేసిన వ్యాఖ్యలు ప్రజాప్రతినిధుల ప్రతిష్టను దెబ్బతీయాలని ఉద్దేశపూర్వకంగా చేసినవని పోలీసులు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో వర్మకు హైకోర్టు నుంచి రావాల్సిన ఊరట దక్కలేదు. ఇక విచారణలో పాల్గొనాల్సి రావడం ఆర్జీవీకి మరో ఎదురుదెబ్బగా మారింది. ఈ కేసులో హైకోర్టు మద్దిపాడు పోలీసుల్ని సంప్రదించాల్సిందిగా సూచించడం వర్మకు అనుకూలంగా మారలేదు. తన వ్యాఖ్యలపై ఉన్న ఆరోపణ ఎదుర్కోవడానికి న్యాయపరమైన మార్గాలని అనుసరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం వర్మకి ఉన్న ఆప్షన్లపై చర్చ కూడా నడుస్తోంది.